దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడే. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఎంత మధురమైన మాటలు ఈరోజు మనం విన్నాం. ఎక్కడైనా దొరుకుతాయా ఈ మాటలు? ఏ న్యూస్ ఛానల్లోనైనా దొరుకుతాయా? ఏ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లోనైనా దొరుకుతాయా? ఇంపాసిబుల్. ఎందుకంటే